సో రంగరాజన్ అంటే ఈ పేరు చాలామంది తెలుసు తెలుగు రాష్ట్రాలలో, అట్లానే హైదరాబాద్ ప్రజలకు మరీ ముఖ్యంగా తెలుసు. chilkur balaji temple అనగానే ఆ పంతులు గారు గుర్తొస్తారు. ఎందుకంటే ఆయన హిందీ, ఇంగ్లీష్, మలయాళం, తమిళ్ ఏ భాష అంటే ఆ భాష మాట్లాడతాడు. అండ్ చాలా బాగా కూడా జనాల్ని ఆకట్టుకునేటువంటి స్వభావం ఉంది. అట్లానే ఆధ్యాత్మికత వైపు నడిపించడంలో చాలా కీలక పాత్ర పోషిస్తాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉన్న ట్రెండ్కి తగ్గట్టు యువతతో ఎట్లా మాట్లాడితే కనెక్ట్ అవుతారో అట్లా మాట్లాడే వ్యక్తి. సో ఆయన మీద దాడి జరిగిందట. ఆ దాడికి సంబంధించి మీకు ఫోటో కూడా చూపిస్తా, ఎవరైనా అర్థం కాని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే చూడండి. సో తెలుగు రాష్ట్రాల్లో ప్రఖ్యాతి పొందిన chilkur balaji ఆలయం ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి జరి కటకణ దాడి ఘటన కలకలం రేపింది. టెంపుల్ ప్రస్తుత ప్రధాన అర్చకుడు తన కుమారుడు రంగరాజన్పై జరిగిన వివక్షణారహిత దాడిని protection movement founder Chilkur Balaji ప్రధాన అర్చకులు సౌందరరాజన్, వాళ్ళ నాన్న సౌందరరాజన్ తీవ్రంగా ఖండించారు. గుర్తు తెలియని వ్యక్తులు ఆలయ సమీపంలోని అర్చకుల ఇంట్లో చొరబడి రంగరాజన్పై దాడి చేసి గాయపరిచిన ఘటన పోలీసు ఘటనపై పోలీస్ శాఖ తగిన చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేస్తూ ప్రెస్ రిలీజ్ విడుదల చేశారు. రెండు రోజుల క్రితం జరిగిన ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా వెల్లడించారు. ప్రస్తుతం రంగరాజన్ బాగానే ఉన్నారని ఆలయ ఆలయ విధులు నిర్వహిస్తున్నారని చెప్పారు. సో దీనికి సంబంధించిన విజువల్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి, వీలైతే అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో రంగరాజన్కి సంబంధించి దాడి జరిగినట్టుగా దాడి చేసిన వాళ్ళుగా భావిస్తున్నటువంటి వాళ్ళైతే ఇక్కడ ఉన్నారు మనకు. సో ఒక వీ ఒక వీడియోనైతే ప్రస్తుతానికైతే వీడియోలో తిరుగుతుంది. ఇదిగో చిలుకూరు రంగరాజన్పై దాడికి వెళ్తున్న ముఠా, మేబీ వీళ్ళే అయి ఉంటారు.
Security guard
ఏమైంది? డ్రెస్ కూడా అందరూ ఒకటే డ్రెస్సులు ఉన్నారు. వీళ్ళ వాళ్ళ మొత్తానికైతే సీసీటీవీ ఫుటేజ్ సంబంధించిన విజువల్ ఇది. కావాలని మారువేషంలో సౌండ్ తగ్గియాలా? సో కావాలని మారువేషంలో ఇట్లా వచ్చిరా లేకపోతే మరి ఏందో తెలియదు, ఇంకా నిజానిజాలు తెలియాల్సి ఉంది. మొత్తంగా ముఠా అని చెప్పేసి అయితే ఒక వీడియో కనిపిస్తుంది. మరి మరి వీళ్ళేనా కాదా పోలీసులు ఇంకా నిర్ధారించాల్సి ఉంది. సో మరి నార్మల్గా డ్రెస్లో పోతే రానియరనా లేకపోతే ఏదైనా కారణాలు అయి ఉండొచ్చు. మొత్తానికైతే కొంతమంది సభ్యులు చిలుకూరు టెంపుల్లోకి టెంపుల్ వాళ్ళ అయ్యగారులకు సంబంధించిన రూమ్లు ఏవైతున్నాయో అక్కడికి వెళ్తున్నట్టుగా కూడా మనం విజువల్స్ చూడవచ్చు. సో మొత్తంగా మంచి ప్రముఖ ప్రఖ్యాతిగాంచినటువంటి chilkur balaji ప్రధాన అర్చకుడు రంగరాజన్ మీద దాడిని అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. కాగా chilkur balaji ఆ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి ఘటనను హిందూ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఎందరికో ధర్మ మార్గం చూపించి హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేస్తున్న శ్రీ chilkur balaji ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడికి పాల్పడిన ఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఏదైనా కానీ ఇటు హిందూ మతం కావచ్చు, ఇస్లాం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మతం ఏదైనా ఈ భౌతిక దాడులు అనేది ఏ మతం కూడా భౌతిక దాడులు చేయమని చెప్పాలి, ఏ మతం కూడా. సో ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏమన్నా ఉంటే కోర్టులు ఉన్నాయి, లా ఉంది, అట్లా దాంట్లో చూసుకోవాలి. కానీ ఇంకేదన్నా కించపరిచే విధంగా మాట్లాడుతున్నా ఇంకోటి ఇంకోటి ఉంటే అది వేరే. సో మనం ఇప్పుడు మన ఏమో రాతి యుగంలో అక్కడిక్కడ ఏదో యుగంలో బతుకుతలేం కదా, టెక్నాలజీ యుగంలో బతుకుతున్నాం. సో ఈ భౌతిక దాడులు అనేది ఖచ్చితంగా అందరం కూడా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మొత్తంగా chilkur balaji ప్రధాన అర్చకుడిపై దాడికి సంబంధించిన వార్త ఇది. Thank you.